ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొన్ని రైస్ పండిస్తున్నారు సార్, అది లో గ్లైసిమిక్ ఇండెక్స్ రైస్ అంటున్నారు. అంటే వైట్ రైస్, it's actually Sona Masoori, it's actually basmati rice also. Sona మసూరికి 72, 73 ఉంది glycemic index. Wheat is around somewhere 60, 68 మధ్య ఉంటుంది, depending on the variety of wheat అని నేను విన్నాను సార్, ఇది న్యూట్రిషనిస్ట్ చెప్పగా. ఒక particular kind of basmati or certain kind of rice 48 glycemic ఇండెక్స్తో మేము పండిస్తున్నాము. లో డయా షుగర్ అంటారు, డయా వీట్ అంటారు. ఇవి నిజంగా ఉంటాయా?
<laughs> వాళ్ళనే సైంటిఫిక్ ఎవిడెన్స్ నాకు తెలిసి ఏం లేవు.
లేవు.
ఇప్పుడు ఇవన్నిటికీ everything you need to grow them. Problem ఏమంటే వాటికి చేయాలంటే, అవి పండాలంటే ఇప్పుడు అంతే, ఇప్పుడు వాడి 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 ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఈ ఉంటాయి కదా, ఈ ఏమైతే క్రిములన్నీ, క్రిములు ఇప్పుడు వాటిని తినేసేసి ఆహ్వాదించి ఇంకా బాగా అయిపోయి వీటిని తినడం మొదలు పెట్టేసి, if you need more different type of pesticide, ఇవన్నీ వదిలేసేసి కొన్నేళ్ళు వదిలేసేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి.
అంతే.
అంటే స్టార్ట్ అన్యూ, అది కావాలి. నెక్స్ట్ ఇవి వీటిలో అన్నీ షుగరే. నేను సైంటిఫిక్గా వాడు ఎవడన్నా అనలైజ్ చేసి చెప్తే తప్ప. మిగతా ఉండే మనకు మిల్లెట్స్ ఉన్నాయి. మిల్లెట్స్ వచ్చి లో గ్లైసిమిక్, 13, 14 ఇంకా కింద ఉంటుంది.
అవును. Low satisfaction also sir.
లో సాటిస్ఫాక్షన్ తగ్గించేస్తా. సో లేదు, డిఫరెన్స్ డిపెండ్స్. ఇప్పుడు మేము చిన్నప్పుడు రాగి సంగటి తింటూ ఉంటాం. ఎవరన్నా అది మా వర్కర్స్కి ఇచ్చేవాళ్ళు, మేమే తినేసేది, వాళ్ళకి రైస్ ఇచ్చేసేది.
సో రాగి సంగటి బెటరే కదా?
Better than the rice.
మేలే. వైట్ రైస్, brown rice కంటే కూడా బెటరా?
అన్నిటికంటే.
అదే.
ఫర్గెట్ అబౌట్ రైస్గా ఏ whatever you do, పక్క దోసేసేయండి.
rice పక్కకు తోసేద్దాం.
మిల్లెట్స్, ఎన్నో మిల్లెట్స్ ఉన్నాయి. అంటే the reason for that is part of it is the fiber, little bit of protein, ఇది కాదు అంత షుగర్ అన్నీ కలిపి ఉన్నాయి. ఏమవుతుందంటే షుగర్ను స్లోగా రిలీజ్ చేస్తాయి ఈ మిల్లెట్స్లో. అండ్ ఆల్సో మనకు పల్సెస్ ఉన్నాయి కదా, green, all the beans and peas, all this lentils, వీటిల్లో కూడా షుగర్ ఉంది, but they are complex sugars. అవి స్లోగా రిలీజ్ చేస్తుంది. మిల్లెట్స్లో ఉండేటివి కూడా స్లోగా వస్తుంది. కంబైన్ చేసామనుకో, ఏది కార్బోహైడ్రేట్ను, ఇప్పుడు కొందరు ఇంగ్లాండ్లో very common toast with butter అంటారు, తినేసేస్తారు. దాంట్లో ఏం లేదు, ఒక పక్క ఫ్యాట్, ఒక పక్క షుగరు, రెండు.
అంతే.
You need all the four components.
అవును.
ఏది carb, fat, protein, fiber.
Protein, fibre.
Fiber is the most important. అది ఫర్గెట్. మనం అబ్బా నాణ్యతగా ఉండాలి, తెల్ల, అత్యంత తెల్లమైన ఏంది రైస్ తినేది.
ఎంత రిఫైన్ అయితే అదే ఎంత రిఫైన్ అయితే అంత బ్యాడ్.
పాలిష్ and polish and polish.
మైదా కూడా అంతే కదా sir, derivative of wheat.
Wheat.
Wheat నుంచి పుట్టే మైదా, మైదా ఇవాళ బ్యాన్ అని అందరూ ప్రపంచవ్యాప్తంగా
అంటూ ఉంటారు. అన్నీ ఒకటే, వీటి అదే సేమ్ అదే. మనం మిల్లెట్స్ చిన్నప్పుడు నుంచి ఎక్కడ పడితే అటు పండేది.
అవును.
Because they don't need any pesticides, they don't very little water. అది పోయింది ఇప్పుడు. అవన్నీ తింటామంటే బాగుండే. కొర్రలు, అరికలు మా ఊర్లో ఉండేది, తిన్నా బాగానే ఉంటుంది. అంటే ఇది టేస్ట్ is acquired కదా.
అవును.
జిహ్వ అనేది మనం ఇప్పుడు వచ్చింది, ముందు నుంచి చిన్నప్పటి నుంచి మనం అట్లా ఉంటే అది మనం పుట్టినప్పటి నుంచి పిల్లలకు మా గ్రాండ్ చిల్డ్రన్ కానీ వాళ్ళు కార్న్ఫ్లేక్స్ ఇస్తారు.
రైట్.
వాడు ఎందుకంటాడు, నాకు వద్దంటాడు. వేరేటి వెజిటబుల్స్ అంటే పక్కన తోసేస్తాడు.
అవును.
వాళ్ళు వెజిటబుల్స్ అంటే పొటాటో, పొటాటో is sugar.
అదే స్టార్చ్, అదే కదా.
అది sugar, it is not vegetable. అది మర్చిపోతుంది.
చాలా అంటే ఇప్పుడు మరి డయాబెటీస్ అండ్ ఒబేసిటీ మీరు కలిపి డయాబెసిటీ రెండు పక్క పక్కనే ఉంటాయని చెప్పారు కదా సార్. బాగా లావుగా ఉన్నవాళ్ళు షుగర్ లేకపోయినా కూడా should they worry? వాళ్ళు ఆందోళన పడి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలంటారా?
ఇంకా అది ప్రోగ్రెషన్ ఉంటుంది కదా. అంటే వెరీ ఫ్యూ పీపుల్ వాళ్ళు డయాబెటీస్ రాకుండా పోవచ్చు, కానీ most of them tend towards that. ఎందుకంటే ఒబిసిటీ ఉంటేనే inflammation, body inflammation, next insulin resistance, automatic insulin resistance cause the PCOS, ఇంకా అన్ని metabolic syndrome and diabetes. Grades గ్రేడెడ్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు అందువల్ల ఇప్పుడు ప్రీ డయాబెటిక్ ఇవన్నీ అంటారు. మాత్రలు ఇచ్చేది కాదు, వాడిని మార్చేట్టుగా ఏం చేయాలనేది మనం ఆలోచించాలి.
అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కడికి మందులు ఇచ్చి లేకుండా అంటే ఇది ఇచ్చి ఆపరేషన్ చేసి జరగవు. ఎందుకంటే 10 మంది అయితే 10లో ఒకడైతే చేయొచ్చు.
అవును.
ఇప్పుడు 10లో 9 మంది ఉన్నారు.
అదే ఎంతమందికి చేసుకుంటూ పోతాం అంతే.
ఎంతమంది ఉన్నారు? మిలియన్స్ ఆఫ్ సర్జన్స్ కావాలా, మిలియన్స్ ఆఫ్ డాక్టర్స్ కావాలా.
అంతే.
మీకు కావాల్సింది ఏంటి? అందరికీ పాలసీ మార్చాలి. అండ్ ఎడ్యుకేషన్, స్కూల్స్, చైల్డ్హుడ్ అన్ని ప్రతి ఒక్కరికి నేర్పిస్తే మనం మారుతుంది. That's what it is.
అంటే చాలా ఇన్ఫర్మేషన్ వచ్చేది సార్. ఫ్రాంక్గా చెప్పాలంటే ఏం తినాలో అర్థం కాదు, ఏం పెట్టాలి పిల్లలకి అని కూడా అర్థం కాదు. Because కొంతమంది అంటారు, ఫర్ ఎగ్జాంపుల్ పెసరపప్పుతో నువ్వు అట్లు వేసుకుంటే మంచిది ప్రోటీన్ అంటారు. బట్ రెండు అట్లు వేసుకుంటే దానిలో వచ్చేదో 4, 10, 8, 6 గ్రాములు ప్రోటీన్ వస్తుంది. ఒక కోడిగుడ్డు తింటే వెంబడే వచ్చేస్తుంది 8, 6, 7 గ్రాముల ప్రోటీన్.
అట్లనే కాదు, ఇప్పుడు pulses and meat and meat products two different things. Meat and మనకు daily requirement 60 grams average, 60 average.
60 sir? లేకపోతే Per kilo 1.5 గ్రామ్స్ అనేది.
అంత అవసరం లేదులే, అవన్నీ మర్చిపోండి. అవన్నీ మనకు ఎవరు గుర్తుంటాయి అవన్నీ. యావరేజ్గా సింపుల్ అంటే సింపుల్, your fist size అది 60 గ్రామ్స్. వేరే పప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, వెజిటబుల్ ఆరిజిన్ ఒకటి, అవి డబుల్ the amount అంతే, అంతకంటే ఏం డిఫరెన్స్ లేదు. అది ఇన్ ఏ డే.
కాబట్టి మీ పెసలు అయితే ఏముండదు, పెసలు టేస్ట్ బాగుంటుంది. దాన్ని చుట్టూ ఉండే అది తీసేస్తుంటాం, ఏది దాన్ని పొట్టు.
అవును, ఫైబర్ పోతుంది,
పొట్టు తీస్తే ఎట్లా? ఫైబర్ అట్లే ఉండాలి.
వైటమిన్ B12 కూడా పోతుంది కదా.
అన్నీ పోతాయండి. ఇప్పుడు బీబీ అన్నీ అల్యూరాన్ లేయర్ రైస్లో ఉన్నాయి. అందువల్ల ఉప్పుడు బియ్యం అనేది ఉడకబెట్టేసేసి దాన్ని తీసేసి తినేవాళ్ళు. అవి బాగానే ఉన్నాయి, చాలా కొంత బెటర్ బెటర్ దాని అట్లీస్ట్ విటమిన్స్ అన్నీ ఉన్నాయి. దీంట్లో ఏమీ లేవు, మొత్తం పోయినాయి.
అదే.
మనం అదే మీరు స్లో రిలీజా ఇదని ఫుడ్స్ మీరు సరే మీట్లోను ఎగ్స్లోనండి, ఎగ్స్ కూడా all the dairy is inflammation to the body.
అవును.
Meat ఇవన్నీ ఏం చేస్తుంటాయి?
యాంటీబయాటిక్స్ చాలా ఫోర్స్డ్ ఎన్వైరన్మెంట్స్లో వాటిని వదిలేస్తున్నాం.
అవి they cause cancers. On meat on its own cause cancers. Western world అంతా ఎందుకు క్యాన్సర్ వాళ్ళు కోలాన్ అంతా because of meat. అందరికీ తెలుసు, కానీ మీట్ని ప్రొపగేట్ చేస్తారు. ఎందుకంటే meat industry is powerful, money అంతే.
కానీ శాకాహారం బెటర్ అంటారు, much better, 100%.
100%. వాళ్ళు ఒకసారి ఒక డాక్యుమెంటరీ గడ్డ చేసేసారు వీగన్స్ వాళ్ళు. వీగన్ కంప్లీట్ అవాయిడింగ్ ఇది. 34 year lady Olympic ఆమె, 38 ఇయర్స్కి ఇంకా నెక్స్ట్ ఒలింపిక్ ఉండదు, నా వల్ల కాదు అనుకునేది. అటు time she turn vegan, by 38 she won the Olympic.
Wow.
ఏమంటే బాడీ లైట్ అయిపోయింది, ఇన్ఫ్లమేషన్ బాడీ లేదు, energy levels are high. Therefore it's totally different. మనం కాన్సెప్ట్ కంప్లీట్గా మార్చుకునేసి ఇవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇవన్నీ తీసేసేసి, అండ్ డైరీ కూడా చాలా వరకు తీసేస్తే మంచిది.
డైరీ కూడా ఇప్పుడు చాలా పెద్ద ఒక విధమైన మెటబాలిక్ చేంజ్ తీసుకొస్తుంది, పిల్లల్లో ఎర్లీ ప్యూబర్టీ వచ్చేస్తుంది అని చెప్తున్నారు because of Hormones, ఆవులకి ఇచ్చే హార్మోన్స్ అవి కూడా.
అది hormones. అది
సో దానివల్ల అసలు అంటే ఒకలా చూస్తే అంటే తప్పు పూర్తిగా మనది కూడా కాదు సార్, అంటే మనదంటే కన్జ్యూమర్స్ నేను చెప్పేది, because చుట్టూ ఉండే జెనెటిక్ మాడిఫికేషన్స్ ఏవైతే అవుతున్నాయో వాటితో మనం కోపప్ కాలేకపోతున్నాం.
<laughs> మీరు ఏది తినాలనుకునేప్పటికి వేరే న్యూ రూల్స్ తెచ్చేస్తారు.
ఏం తినాలో అర్థం కాదు, ఎంత తినాలని.